Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మి చాలా ధైర్యంగా రత్నబాబు చేనేత కార్మికులకు చేస్తున్న అన్యాయాన్నంతా పెన్డ్రైవ్లో ఎక్కించుకొని ఇంటికి తిరిగి వస్తుంది. ఇదంతా అంబిక గమనించి రత్నబాబుకి ఫోన్ చేసి చెప్తుంది. అంటే ఆ లక్ష్మి హోటల్కి వచ్చి ఇక్కడ జరిగిందంతా కెమెరాలో బంధించిందనమాట. అలా అయితే అంబిక నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ లక్ష్మి చచ్చిపోవాలి, అలాగే ఆ పెన్ డ్రైవ్ తీసుకురావాలి అని అంటారు రత్నబాబు. ఏమో ఆ లక్ష్మి గురించి నీకు ముందే ఇన్ఫర్మేషన్ చేశాను, కానీ నువ్వు పట్టించుకోలేదు అని అంటుంది అంబిక. నేను పట్టించుకోవడం కాదు, నువ్వు అక్కడే ఉందని చెప్పడంతో మేము ఫ్రీగా ఉన్నాము. హోటల్కి వాళ్ళు మారువేషంలో వచ్చి ఇంత చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పి రత్నబాబు ఇక అంబిక ఖచ్చితంగా లక్ష్మిని చంపాలని చెప్తూ ఉంటారు. లక్ష్మి పెన్డ్రైవ్ని ఇక అక్కడున్న సొరుగులో పెట్టి నిద్రపోతూ ఉంటుంది. అంబిక సుభాష్కి ఫోన్ చేసి డోర్ ఓపెన్ చేస్తుంది. లక్ష్మికి వెళ్ళి మత్తు ముందు స్ప్రే చేయి, ఆ మత్తు అనేది పీల్చుకుంటుంది, అప్పుడది డైరెక్ట్గా అప్పుడది నిద్రలోకి డీప్గా వెళ్తుంది, అప్పుడు దాన్ని చంపేసే అని అంటుంది ఇక అంబిక. సరే అంబిక, ఆ లక్ష్మి అడ్డు లేకపోతే ఇక విహారి ఏమీ చేయలేడు అని చెప్పి ఇక సుభాష్ లక్ష్మిని చంపడానికి అర్ధరాత్రి వేళ వస్తారు. ఇక సోఫాలో పడుకున్న ఇటువైపు ప్రకాష్ ఏంటి విహారి లక్ష్మి గదిలోకి వెళ్తున్నట్టున్నాడు అని చెప్పి సుభాష్ని ఈడ్చుకొచ్చి బయటికి తీసుకొస్తారు. ఎవర్రా నువ్వు, ఇక్కడేంటి గాడిదలా పడుకున్నావు అని చెప్పి అంటారు. నువ్వేంట్రా అడ్డగాడిదలా నా లక్ష్మి నా భార్య రూమ్లోకి వెళ్తున్నావు అని చెప్పి కొడుతూ ఉంటారు. ఛా, వీడు బయటే పడుకున్నాడు కదా, ఇప్పుడు ఖచ్చితంగా సుభాష్ దొరికిపోతాడు అని చెప్పి ఇక సుభాష్ని వెళ్ళిపోమంటుంది అంబిక. వీడు విహారీ అయితే కాదు, ఎవరబ్బా లక్ష్మిని చంపడానికి వచ్చింది, ఎవరై ఉంటారు? నేను డబ్బుల కోసం సహస్ర చెప్పినట్టు చేస్తున్నాను, లక్ష్మిపై ఇంకా పగ ఉన్నవాళ్ళు ఇంట్లో ఉన్నారన్నమాట అని అనుకుంటూ ఉంటాడు ప్రకాష్. తెల్లగా తెల్లవారుతుంది. సహస్ర, పద్మాక్షి అలాగే యమునమ్మ ముగ్గురు లక్ష్మికి అలాగే ప్రకాష్కి కొత్త బట్టలు తీసుకొని వస్తారు. అత్తయ్య, ఈ దండలు మన కళ్ళ ముందే లక్ష్మికి ప్రకాష్కి మార్పించి చక్కగా వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా దగ్గర చేయాలి అని అంటుంది సహస్ర. ఎందుకు సహస్ర ఆ లక్ష్మి అంటే నీకు అంత ప్రేమ అనగానే, అయ్యో అమ్మా నాకు అక్కలాంటిది కదా, ఇప్పుడు తన భర్త వచ్చాక తను సంతోషంగా ఉండాలి కదా, పదండి పదండి అని చెప్పి ముగ్గురు కలిసి లక్ష్మికి ప్రకాష్కి బట్టలనిస్తారు. లక్ష్మి పాపం చూస్తూ ఉంటుంది. ఇటువైపు పండు అలాగే చారుకేశ వసుధకి కోపం వస్తూ ఉంటుంది. లక్ష్మీ పాపం ఆ చీరని కట్టుకొని బయటికి వస్తుంది. ప్రకాష్ మాత్రం హ్యాపీగా ఈ రోజుతో లక్ష్మిని నేను సొంతం చేసుకుంటాను, దండ వేసేస్తాను, ఈ విహారీ ఏదో పై పైకి నన్ను బెదిరిస్తాడు కానీ నిజం చెప్పడు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక విహారికి మాత్రం కోపం వస్తూ ఉంటుంది. లక్ష్మి, నా చేతులు కట్టేస్తున్నావు, అమ్మ కోసం నువ్వు ఇంతగా నీ జీవితాన్ని పణంగా పెడుతున్నావు, ఈరోజు నేను ఖచ్చితంగా నిజం చెప్తాను అని అనుకుంటారు విహారీ. ఇక లక్ష్మి ప్రకాష్కి ఫోటోలు తీస్తూ ఉంటుంది సహస్ర. అంబికకైతే టెన్షన్ అనిపిస్తుంది. ఆ పెన్ డ్రైవ్ని ఎలాగైనా తీసుకోవాలి, ఎందుకంటే రేపే ఎలక్షన్సు, ఆ రత్నబాబు గురించి మొత్తం పెన్ డ్రైవ్లో చూపించింది అంటే రత్నబాబు ఓడిపోతాడు, విహారీ గెలుస్తాడు, అప్పుడు నా అధికారం ఎక్కడ ఉంటుంది అని చెప్పి అంబిక ఇక్కడ సందడిగా వీళ్ళు ఉంటే లక్ష్మీ రూమ్కి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది పెన్ డ్రైవ్ కోసం. ఇంతలో పండు వచ్చి, ఏంటమ్మా లక్ష్మమ్మ రూమ్లో ఉన్నారు, ఏం కావాలి, బయట అందరూ ఉన్నారు కదా అని అంటూ ఉంటారు. కాదురా పండు, లక్ష్మి భర్త ప్రకాష్ కదా, మరి లక్ష్మి ఎందుకు అనగానే, ఏమోనమ్మా మీకు నేను సమాధానం చెప్పలేను కానీ లక్ష్మమ్మోళ్ళు వస్తారు అనగానే చ అనుకొని వెళ్ళిపోతుంది అంబిక. ఇక ప్రకాష్కి అలాగే లక్ష్మికి దండలు మార్చుకోమని చెప్పడంతో ప్రకాష్ సంతోషంగా వేయబోతూ ఉంటారు. ఇంతలో విహారీ, ఏరా నువ్వు లక్ష్మి భర్తవా నిజమా అని చెప్పి చేతిలో ఉన్న దండని విసిరి కొడుతూ, నువ్వు లక్ష్మి భర్తవి కాదని నాకు తెలుసు అని అంటూ ఉంటారు. పద్మాక్షి అలాగే ఇటువైపు అందరూ షాక్ అవుతారు. నేను కాపోతే నువ్వా ఏంటి అనగానే ఇంతలో పద్మాక్షి చెంప చెల్లుమనిపిస్తుంది. మా విహారీ ఆ లక్ష్మీ భర్త ఎలా అవుతాడ్రా, సహస్ర లక్ష్మి భార్యాభర్తలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి అనగానే, అత్తయ్య నేను లక్ష్మీ భర్తనే, లక్ష్మీ మెడలో మూడు ముళ్ళు వేసిన భర్త నేనే, లక్ష్మీ భర్త నేను, వీడు కాదు అని అంటారు. ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. ఇంతలో యమునమ్మ గుండెపోటుతో ఆ విషయం తెలియగానే పడిపోయి చనిపోతుంది. ఒక్కసారిగా లక్ష్మి ఇదంతా ఊహించుకొని, రాత్ర విహారీ గారు చెప్పారు ఖచ్చితంగా నిజం చెప్తానని, అలా జరగకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ విహారీ గారు అది అనేలోపు ఇక ఇద్దరు భార్యాభర్తలు ఆగు ప్రకాష్ ఏం చేస్తున్నావు అని వస్తారు. వాళ్ళందరినీ వాళ్ళిద్దరినీ చూసి మరోసారి షాక్ అయిపోతారు. యమునమ్మ చనిపోయినట్టు పాపం లక్ష్మి కలగని ఇక విహారి తన భార్యని ఎక్కడ చెప్పేస్తాడనేమోని ఆపేలోపు ఆ ఇద్దరిని సెట్ చేస్తారు చారుకేశ.
ఎవరు మీరు అనగానే కన్న తల్లిదండ్రులే మర్చిపోతావా అనగానే మీరు నా కన్న తల్లిదండ్రులు కాదు కదా అని చెప్పి అంటారు. నీ కన్న తల్లిదండ్రులు కాదు, లక్ష్మి కన్న తల్లిదండ్రులము మేమే. వీడు మా అల్లుడు కాదు, వీడు కావాలని ఇలా మోసం చేసి నా కూతుర్ని ఇలా మభ్య పెడుతున్నాడు అనగానే సహస్ర అంటుంది, వీళ్ళు లక్ష్మి తల్లిదండ్రులు కాదు, ఎవరో కావాలని సెట్ చేశారు. ఓ మీరు తల్లిదండ్రులైతే మరి లక్ష్మిని ఎందుకు వదిలేశారు, మా ఇంట్లో ఎందుకు ఉంటుంది అని అంటుంది సహస్ర. అంటే లక్ష్మి పెళ్ళవగానే తన భర్త కోసం సిటీ వచ్చింది, మేము కూడా వెతికాము. అమ్మ లక్ష్మి, వీడు నీ భర్త కాడమ్మా అనగానే ఇక విహారికి లక్ష్మికి అర్థమవుతూ ఉంటుంది. పండు అలాగే చారుకేశ వసుధ హ్యాపీగా ఉంటారు. ఇటువైపు యమునమ్మ పద్మాక్షి అంటే వీడు మీ అల్లుడు కాదా, మరెందుకురా విహారీ ఫ్రెండ్వైనా ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని అంటుంది పద్మాక్షి. అంటే అది కాదు అనగానే ప్రకాష్ ఎందుకు భయపడతావు, లక్ష్మి తల్లిదండ్రులని చెప్తున్నారు, మరి అలాంటప్పుడు మీరు నిజంగా తల్లిదండ్రులేనా? ఏ లక్ష్మి, వీళ్ళు నీ కన్న తల్లిదండ్రులా? అక్కడ దేవుడున్నాడు, ఒట్టు వేసి చెప్పు అని అంటుంది. ఇక లక్ష్మి సైలెంట్గా పాపం అలాగే చూస్తూ ఉంటుంది. అమ్మా మేము లక్ష్మి తల్లిదండ్రులమే, నీకెందుకు అనుమానం అని అంటారు. అలా అయితే ఇంటికి డిఎన్ఏ పరీక్ష చేసే వాళ్ళని పిలిపిస్తాను, లక్ష్మి కనుక మీ కూతురే అయితే మీ మాట నమ్ముతాను అని అంటుంది సహస్ర. ఒక్కసారిగా ఇక కొత్తగా వచ్చిన లక్ష్మి తల్లిదండ్రులు షాక్ అవుతారు. ఇటువైపు చారుకేశ వాళ్ళకి కళ్ళతో సైగ చేస్తారు. తన తరపు ఇద్దరు డాక్టర్ని పిలిపించి సహస్రకి తెలియకుండానే రిపోర్ట్స్కి ఇక ఇస్తూ ఉంటారు, డిఎన్ఏ రిపోర్ట్స్ లాగా. ఇక రెండు గంటల్లో రిపోర్ట్స్ వచ్చేస్తాయి. లక్ష్మి తల్లిదండ్రులు వాళ్ళే అని నిరూపణ అవుతుంది. లక్ష్మి పాపం కళ్ళతోనే ఇక చారుకేశకి వసుదికి thanks చెప్తుంది. అంటే ఇప్పుడు మీరు కన్న తల్లిదండ్రులా అంటే ఎవరో దీన్ని సేవ్ చేస్తున్నారు, నేను అది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ప్రకాష్ గాడు నేనే నేనే వీడిని నియమించానని చెప్తే ఇక బావ దగ్గర నేను దొంగగా దొరికిపోతాను. ప్రకాష్ ఎందుకు అబద్ధాలు చెప్పావు, వాళ్ళ అమ్మా నాన్న నువ్వు అల్లుడు కాదంటున్నావు కదా అనగానే, అమ్మా నిజం చెప్పాలంటే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను, కానీ లక్ష్మి నా భార్య అనుకున్నాను, వాళ్ళ అమ్మా నాన్న కాదంటున్నారు, వాళ్ళ మాటకి నేను వాల్యూ ఇస్తాను అని చెప్పి అంటారు ప్రకాష్. అలా అయితే లక్ష్మీ భర్తవి నువ్వు కాదు కదా, ఇక వెళ్ళు అని అంటారు విహారీ. సరేరా వెళ్తాను అని చెప్పి ప్రకాష్ ఇక ఇంటి నుండి వెళ్ళిపోతాడు. ఇక ప్రాబ్లం సాల్వ్ అయ్యిందని లక్ష్మీ విహారీ హ్యాపీగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. యమునమ్మ మాత్రం లక్ష్మి తల్లిదండ్రుల దగ్గరికి వస్తుంది. ఇన్ని రోజులు మీ అమ్మాయిని మేము పువ్వుల్లో పెట్టి చూసుకున్నాము, ఖచ్చితంగా మీ అమ్మాయిని మీతో పాటు తీసుకువెళ్ళండి అని అంటుంది. అమ్మ లక్ష్మి మన కంపెనీలో ఎండీ కదా, తను వాళ్ళ అమ్మా నాన్నతో వెళ్తే మన కంపెనీ గురించి అనగానే విహారీ లక్ష్మి లేకపోతే కంపెనీలు ఇల్లు నడవన్నమాట. అదా చెప్పు, వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, తనతో పాటు లక్ష్మి ఉంటుంది. ఆఫీస్కి రావాలంటే అట్నుండటే వస్తుంది. అంతేగాని ఆవిడి గారికి రాచమర్యాదలు చేయడానికి ఈ కుటుంబం కాచుకుని కూర్చుందా? వాళ్ళ అమ్మా నాన్న వచ్చారు, వెళ్ళని, ఇంకా తన్ని పట్టుకొని వేలాడుతున్నావేంటి అని అంటుంది ఇక పద్మాక్షి. అమ్మో, ఇప్పుడు లక్ష్మి వెళ్ళిపోతే బావ ఖచ్చితంగా వాళ్ళు దొంగ అమ్మా నాన్ని సెట్ చేశారు కాబట్టి లక్ష్మికి జీవితాన్ని ప్రసాదిస్తాడు. లక్ష్మిని చక్కగా భార్యగా చూసుకొని తన్ని ప్రెగ్నెంట్ చేసి ఈ ఇంటికి వారసుని తీసుకొస్తాడు. నేను వేసిన ప్లాన్ని వీళ్ళెవరో కావాలని తిప్పికొడుతున్నారు. అమ్మ, కొన్ని రోజులు లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక్కడే ఉండనియమ్మా, ఏమైంది? ఇప్పుడు వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ సొసై వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది కదా, నేను బావా హనీమూన్కి వెళ్తాం కదా, అప్పుడు లక్ష్మి ఇక్కడే ఉంటుంది, మేము వచ్చాక లక్ష్మి వాళ్ళ అమ్మా నాన్నతో పాటు వెళ్ళిపోతుందిలే అనగానే, ఏమోనే దీన్ని ఎందుకు ఆపుతున్నావో మాకు అర్థం కావటం లేదు. అవునత్తయ్య, రేపు ప్రెసిడెంట్ ఎలక్షన్స్ కూడా జరుగుతాయి, ఖచ్చితంగా నేను గెలవాలని లక్ష్మి చాలా కష్టపడుతుంది, అందుకే లక్ష్మి కొన్ని రోజులు ఇక్కడే ఉంటుంది అని అంటారు ఇక విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. ఇక ప్రెసిడెంట్ ఎలక్షన్స్ అనేవి మొదలవుతాయి. ఇటువైపు రత్నబాబు చేనేత కార్మికులకి హామీలు ఇస్తూ ఉంటారు మీటింగ్లో. ఇటు విహారీ మాత్రం సైలెంట్గా ఉంటారు. చేనేత కార్మికులు ఇప్పటిదాకా నాకు సపోర్ట్ చేశారు అనగానే, మీరు మాకు ఏం చేశారు? నాసిరకమైన బట్టలను ఇచ్చారు, కనీసం మాకు ఏ సదుపాయాలు చేయలేదు, అందుకే కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలనుకుంటున్నాం అని చెప్పి చేనేత కార్మికులు రత్నబాబుపై తిరగబడతారు. ఇంతలో విహారీ అంటారు, ఖచ్చితంగా ఈ రత్నబాబు మరోసారి మాయమాటలు చెప్పి మళ్ళీ ప్రెసిడెంట్ అయ్యి మీ జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నాడు, అందుకే నేను నేను మీ జీవితాల్ని మార్చాలనుకుంటున్నాను అని అంటారు. బాబు, మేము ఎప్పుడు ఓటింగ్ అనేది వేయకుండా మా ఓట్లని వేరే వాళ్ళు వేసేటట్టు చేస్తున్నారు, మేము కొత్త వ్యక్తిని ఎన్నుకోవాలన్న అవకాశం ఇవ్వటం లేదు అనగానే, ఖచ్చితంగా అవకాశాన్ని మేము ఇస్తాము అని చెప్పి లక్ష్మి ఇక మీడియా పోలీసులని మీటింగ్కి తీసుకొస్తుంది. ఈ రత్నబాబు ప్రెసిడెంట్ ఎలక్షన్లో గెలిచి అలాగే కార్మికుల జీవితాలతో ఆడుకోవాలనుకుంటున్నారు. చేనేత కార్మికులకి ఇదిగో ఇలా నాసిరకమైన యూనిఫామ్ని పెట్టి అలాగే ఉచితంగా ఇస్తున్నట్టు, అలాగే వాళ్ళ వాళ్ళ చేస్తున్న ఆ ప్రోడక్ట్ అంటే ఆ వస్తువులన్నీ అంటే చేనేత కార్మికులు ఒక చీరని ఎంత బాగా నేస్తారు అన్నది తెలుసుకొని అది విదేశాలకు తరలించి అక్కడి నుండి నాసిరకమైన దుస్తులని ఇక్కడికి తెప్పించి కోట్లలో సంపాదించాడు అనగానే, ఏయ్ లక్ష్మి, విహారీ గెలవాలని చెప్పి నువ్వు ఏదో ఒక అబద్ధం చెప్తే జరగదు అని అంటారు. ఓహో అలాగా అని చెప్పి ఇక వీడియో చూపిస్తుంది అందరికీ. రత్నబాబు అసలు నిజస్వరూపం చేనేత కార్మికులు ఇటువైపు మీడియాకి తెలియడంతో రత్నబాబుని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఏకైక వ్యక్తిగా విహారిని ప్రెసిడెంట్గా ఎన్నుకుంటారు చేనేత కార్మికులు. లక్ష్మి విహారి వైపు చూస్తూ ఉంటుంది. ఇదంతా టీవీలో చూస్తున్న పద్మాక్షి యమునమ్మ సహస్రకి కోపం వస్తూ ఉంటుంది. అంటే ఇది వీడిని గెలిపించిందా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. యమునమ్మ మాత్రం ఆలోచనలో పడుతుంది. వసుధ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సహస్ర అనుకుంటుంది, లేదు దీన్ని బావని విడదీయాలి అంటే ఖచ్చితంగా నేను బావ హనీమూన్కి వెళ్ళాలి, అప్పుడే అప్పుడే ఇది శాశ్వతంగా దూరం అవుతుంది అని అనుకుంటుంది సహస్ర. ఇటు అంబిక, నువ్వు విహారిని ప్రతిసారి గెలిపిస్తున్నావు అంటే నువ్వు లేకపోతే విహారి ఉండడు. ఫస్ట్ విహారి హనీమూన్కి వెళ్ళేటప్పుడే ఖచ్చితంగా విహారిని చంపించేస్తాను, తర్వాత నిన్ను కూడా పైకి పంపిస్తాను, అప్పుడు ఈ రాజ్యానికి నేనే యువరాణిని అని అనుకుంటుంది అంబిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.